మీకు కావాలంటే ప్రసాదం మామూలు ప్రసాదానికి తప్పు లేదు. మంచి పని అయింది. వాళ్ళు పూజ అయింది కదా, స్నానం చేయాలమ్మా.
తల్లికి వందనం అనేటువంటి పేరుతో తల్లిని, మాతృమూర్తిని గౌరవించాలనేటువంటి ఒక, అట్లే పర్యావరణాన్ని పరిరక్షించాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో మన భారతదేశ ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేయాలని చెప్పి వారు భారతదేశ వ్యాప్తంగా బీజేపీ కార్యకర్త చేయాలని చెప్పి పిలిపించడం జరిగింది. అందులో భాగంగా నంద్యాల పట్టణంలోని క్రాంతినగర్లో వెలిసినటువంటి శ్రీ శ్రీ కాశిరెడ్డి నాయన ఆశ్రమంలో మామిడి మొక్కను నాటి ఈ యొక్క తల్లిని గౌరవించుకుందామని ఆలోచనతో భాగంగా మరి ఈ మొక్కను నాటి అభివృద్ధి అయి మరి పండ్లు కాస్తే నీడని ఇవ్వాలి, నీడనిస్తే ఆ యొక్క తల్లికి మనం ఇచ్చేటువంటి గౌరవంగా భావించాలని చెప్పేసి ఈరోజు స్త్రీమూర్తుల చేతుల మీదుగా ఈ మొక్కను నాటడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఈ మొక్కను ఖచ్చితంగా కాపాడి పెద్ద వృక్షంగా చేస్తామని చెప్పేసి మేము తెలియజెప్తూ మరి మంచి అవకాశంలో పాలు పంచుకున్నటువంటి కాశీరెడ్డి నాయన ఆశ్రమం సంబంధించిన భక్తులు, మన తోటి మిత్రులు, మిగతా కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.